హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఫిల్టర్ కాఫీ చూపిస్తానండి. బాగా వర్షం పడుతుందండి. ఈ వర్షంలో వేడి వేడిగా ఇలాగా ఫిల్టర్ కాఫీ చేసుకుందా అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఫిల్టర్ కాఫీ మేకర్ అండి. ఇది నేను స్టీల్ సామాన్లు అమ్మే షాప్లో తీసుకున్నాను. అమెజాన్లో కూడా దొరకద్దండి. ఈ బౌల్ అంతా చూడండి, అలాగే డీమార్ట్లో కానీ దొరకద్దండి. ఇది మనం ఫిల్టర్కి కింద ఒక బాక్సు, పైన ఒక బాక్స్ వస్తుందండి. పైన మొత్తం రంధ్రాలు ఉండేది పెట్టుకోవాలి అండి. ఫిల్టర్ కాఫీ పౌడర్ అండి ఇది. ఇప్పుడు టీ స్పూన్తో ఒక మూడైనా నాలుగైనా టీ స్పూన్స్ వేసుకోవాలి. మూడు స్పూన్లు ఫిల్టర్ కాఫీ పౌడర్ వేసానండి. మరి తక్కువ వేసుకోకూడదు, డికాషన్ మంచి కలర్లో వస్తుందండి. మూడైనా నాలుగైనా స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీనికి స్టాండ్ ఇస్తారు. దీంతో మొత్తం ఈవెన్గా సమానంగా ఉండే విధంగా ఇలా సర్చ్ చేసుకోవాలి ఈ స్టాండ్తో. ఇప్పుడు ఇది కానీ ఇలా పెట్టేసేయాలండి. బాగా మరుగుతున్న నీళ్ళు తీసుకురావాలి. తీసి దీంట్లో పోయాలండి. నీళ్ళు మాత్రం బాగా మరుగుతుండాలి. ఇలా ముప్పావుకు పోసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసేయండి. ఒక పది నిమిషాలు వదిలేసేయండి. స్లోగా డికాషన్ అంతా రంధ్రాల్లోంచి కింద బౌల్లోకి వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఎలా వస్తుందో అలా వస్తుంది. చూడండి, పది నిమిషాలు అయింది. ఇప్పుడు చూద్దాము. చూడండి, డికాషన్ అంతా బాగా వచ్చింది కదా. ఒకసారి పైన మూత కానీ తీసి చూద్దాము. ఫిల్టర్ కాఫీకి డికాషన్ తయారు చేసేసుకున్నాము. చూడండి, మూత తీసి చూడండి, అంతా డికాషన్ అంతా దిగేసింది. ఇప్పుడు ఇది తీసేసుకోండి. డికాషన్ కానీ పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని పాలు పోసుకోవాలండి. చిక్కటి పాలు పోసుకోండి. మనం డికాషన్ అంతా వాటరే కాబట్టి పాలల్లో మీ రుచికి తగినంత పంచదార వేసుకొని ఇవంతా బాగా మరగనివ్వండి. ఒకసారి స్పూన్తో ఇదంతా బాగా కలిసే విధంగా పంచదార అంతా బాగా ఇలా కలిపేసుకోండి. బాగా కాగేయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని మీ ఎంతమంది తాగాలి అనుకుంటున్నారో ఆ కప్పులు అన్నీ తీసుకొని డికాషన్ వేసుకోవాలండి. ఇలాగ ఒక పావు కప్పు డికాషన్ వేసుకొని పాలు పోసుకోవాలి.
ఒకసారి అన్నీ కలిసే విధంగా స్పూన్తో కలిపేసుకోండి. మన ఫిల్టర్ కాఫీ రెడీ అయిపోయింది. జోరు వానలో ఇలా వేడి వేడిగా ఫిల్టర్ కాఫీ తాగుతుంటే మనసుకి ఎంత హాయిగా ఉందో అండి. మీరు కానీ ఒకసారి ఈ ఫిల్టర్ కాఫీ ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.